నేను
80s.
ఒక వ్యాన్ వచ్చి ఇచ్చిపోతాండే.
అప్పుడేమో తెలియదు.
అది గుబ్బాలో తర్వాత.
నేను ఎప్పుడు పోయినా 74, 75 మా మ్యారేజ్ అటు పోయినా.
ఇప్పుడు కళ్యాణోత్సవాలు బాగుండేది, పెద్ద
అప్పుడు అర్లీగా అంటే.
అదే చెప్తున్నా కదా, ఒక దాంట్లో ప్రసాదాలు,
నాలుగు పోర్షన్లు.
నాలుగు లడ్డు వేరే, అప్పం వేరే ఇస్తాను.
పొంగల్,
పొంగలి, దోశలు.
దోశలు కూడా ఇంతలా ఉన్నా కూడా టేస్ట్ ఉంటాయి.
ఏదో మందం పొంగల్ పొంగల్ ఎట్లుండే నెయ్యి వస్తా నెయ్యి కదా నిండా.
మిరియాల దోశలు అవి.
ఇంకా ఘోరంగా ఉండు మన పరిస్థితి.
21, 22 సంఖ్య.
22.
42.
పదకొండునా?
11, సారీ.
ఆయనకు 11.
11, 22 వచ్చింటే హోదా వచ్చు.
మన 11 మన గ్రూపే.
డేటా సెంటర్ నుంచి ఏమి ఉపయోగం అని ప్రెస్ మీట్ పెడతా ఉంటాయి.
ఇక్కడ నుంచి కాదు, యుఎస్లో కూడా రెడ్డి వర్గం అంతా
మనకు మాకు చేయలే.
ఈరోజు వస్తానులే. ఏం చెప్పినాను మళ్ళీ?
అదే చెప్పాను, వీళ్ళు 20,000 కోట్ల
లక్షల ఉద్యోగాలు వస్తాయి.
డేటా సెంటర్లో అన్ని ఉద్యోగాలు రావు.
మినిమం గొప్ప
ఇన్కమ్ వస్తుంది సార్.
ఆడ 3 రోజులు ఉంటే మళ్ళీ ఫ్లైట్ ఎక్కిస్తాడు.
ఆడ 3 రోజులు హైదరాబాద్
పామాయిలా?
పాయసం వస్తుంది మళ్ళీ మళ్ళీ.
సురేష్, thank you. ఇదో.
మళ్ళీ పాయసం వస్తుంది.
ఏనా మాట అంటావు? లే, అయిపోయింది. మేము తిని తిని అప్పుడు
మాది అయిపోయింది సార్.
డ్రై ఫ్రూట్స్ నాకు తీసుకోండి.
వద్దులేండి.
వద్దు సార్.
మేము తిన్నాము. డ్రై ఫ్రూట్స్ అంటే ఇంకా క్యాష్.
కొంచెము నెయ్యి కానీ తేనె కానీ ఏవిస్తామని చూసాం. నెయ్యి ఏవిస్తున్నా?
నెయ్యి దొరకదులే.
తొందరగా తిప్పేస్తున్నామని.
అట్లా ప్లేట్ తోనే పెట్టుకోండి.
కొద్దిగా ఒక సెకండ్.
లిక్కర్ వేసింటే బాగుంటుంది.
సార్, ఓ సార్,
మీకోసమే ఉంది.
బాదం, బాదం.
లేదు సార్, రెండు డ్రాములు లిక్కర్ వేయించింటే బాగుంటుంది.
నిక్కర్ వేయించుకున్న వాళ్ళందరికీ ఇదే చూడు.
ఈయనొకడే.
నిక్కర్ వేసుకున్న వాళ్ళకే సార్ ఐడియా.
అదే ఈయనొకడే పాపం.
ఓ వెంకటేష్, ఓసారి పిలిచిపో అయిపోయి అడుగుతానాడు. ఏదో కొంచెం అది 30 ml.
30 లేదు, 90. 30 కాదు సార్, 90.
మళ్ళీ అడగడేమో ఇంకా.
90, 30 అయితే బాగుండదు, 90 అయితే కరెక్ట్. ఇంకా
మీరు ఎన్ని రీటేకులు తీసుకోవాలి వాళ్ళతో? నువ్వు ఒక టేకే నువ్వు ఓకే అంటున్నావు. Take. Okay.
Villain sanction, villain ready.
నీ సినిమాకి ఇప్పుడు విలన్ హీరో, హీరోయిన్.
మనము ఆ టయానికి ఎక్కడెక్కడ మార్పులు వస్తాయో తెలియదు చూడు.
హీరో కంటే ఎక్కువ మంది ఉంటారు విలన్ కి హీరోయిన్ లో.
తీసి అదే ప్లాన్ వేసినాం, షార్ట్ ఫిలిం లాంగ్ ఫిలిం కానీ షార్ట్ ఫిలిం. బా శేఖర్ ఈరోజు బాంబులు మీద బాంబులు వేస్తాడు.
బాంబులు పడేస్తాడు.
డ్రై ఫ్రూట్ ఎఫెక్ట్ అమ్మా.
ఈయన 4 సార్లే చూసిండే చిరంజీవి సినిమా. మా వాడు రెండో వాడు నా 10 సార్లు చూస్తాడు చిరంజీవి సినిమా.
ఏం సార్, ఒక సినిమా అట్లా చూడొచ్చా 10 సార్లు?
పోతాడు అరే.
2.5 గంటల్లో 10 సార్లు ఎట్లా చూసే కదా సార్?
7వ క్లాస్ నుంచి 10వ క్లాస్ వరకు వాళ్ళు భలే పోతారు.
చిరంజీవి ఫేవరెట్.
ఇప్పుడు పోయిండే, ఇప్పుడు పోరు సార్ ఇంకా.
మన గ్రూప్ లో ఇంకొక ఆయన ఉన్నాడు, ఫుల్ వైట్ ఉండే హైట్ ఉంటాడు చూడు, ఆయన చిరంజీవి ఫేవరెట్.
ఆయన కృష్ణ.
జగదేక వీరుడు అయితే 9 సార్లు చూశాను సార్.
పొద్దున్న పోతాడు, మధ్యాహ్నం పోతాడు.
రెండు ఉన్నాయి, జగదేకుడు, అతిలోక సుందరి.
Okay okay.
Mixed salad, mixed salad.
నాకు ఇంతవరకు లేదు ఎట్లా వచ్చిందని ఇప్పుడు క్లియర్ గా చెప్పినాడు ఆయన.
నేను అన్నపక్షమే సార్.
నూతన్ ప్రసాద్ ఎట్లా అన్నాడు అని. ఎంత క్లియర్ గా
లేదు సార్, అతని ప్రాబ్లం లేదంట. ఇంకా మారల్లా, నాకు ఇంక నా జీవితంలో మారిపోతా లేకపోతే అప్పుడు వరప్రసాద్ తీసేసి మందు మానేసి నూతన్ ప్రసాద్ అని పెట్టుకున్నాను.
యాక్చువల్ గా చిరంజీవి పేరు కూడా శివశంకర వరప్రసాద్, శివశంకర వరప్రసాద్.
చాలా
అప్పట్లో ముగ్గురు వరప్రసాద్ ఉందంట.
అవునా సార్?
ప్రసాద్లు.
ఆహా.
కాబట్టి వద్దు అంటే వేరే పేరు నువ్వే సెలెక్ట్ చేసుకుంటే ఆయన కల్లో
ఆహా. అది ఆంజనేయ స్వామి వచ్చి చిరంజీవి అని బాగా పాపులర్.
చిరంజీవిని ఎట్లా వచ్చిందప్ప ఆయనకు?
ఆయనకి కల్లో కనిపించిందంట.
ఆంజనేయ స్వామి. ఆంజనేయ
అది వాళ్ళ అమ్మకు చెప్పినాడు, ఇట్లా హనుమంతుడు ఇట్లా కనిపించిందంటే చిరంజీవి పెట్టుకో బాగుంటుంది. వాళ్ళ అమ్మే సజెస్ట్ చేసింది.
హనుమంతుడిని ఒకటే కదా చిరంజీవి అనేది.
అవునవును, చిరంజీవి, చిరంజీవి ఆయనే.
కాబట్టి ఆ పేరు
ఇప్పుడు మీరు నూతన్ ప్రసాద్ మీ ఏడన చూసినా కూడా ఈయనే గుర్తు పెట్టుకోండి.
ఆటోమేటిక్ గుర్తుకొస్తాడు.
వెంకటేష్ అన్న.
ఇప్పుడు కనపడు నూతన్ ప్రసాద్.
చక్కెర అవి.
సార్ ఇట్లా పోయొద్దండి సార్, దయచేసి. కావాలంటే మీరు మిగిలించండి.
ఇంకో గ్లాస్.